జై గణేష్ భక్తి సమితి రాష్ట్ర కార్యదర్శి అంగని బాలరాజుఆధ్వర్యంలో ఈరోజు అంబర్పేటలో మట్టి వినాయకులు పంపిణీ చేశారు. జై గణేష్ భక్తి వ్యవస్థాపక అధ్యక్షుడు జైన్ కుమార్చారి ముఖ్య అతిథిగా పాల్గొని పర్యావరణ పరిరక్షణ కోరుతూ మట్టి గణేష్ విగ్రహాలను స్థానిక ప్రజలకు అందించారు. అంగని బాలరాజ్ మాట్లాడుతూ వినాయక చవితి పండుగను అందరూ భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని, మట్టి గణనాథుని ప్రతిష్ఠించి పూజించాలని, తద్వారా పర్యావరణాన్ని కాపాడిన వారు అవుతామని తెలిపారు. వినాయక చవితి సందర్భంగా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలకు ప్రత్యామ్నాయంగా మట్టి వినాయకులను వినియోగించాలన్న సందేశాన్ని ఈ కార్యక్రమం ద్వారా ప్రజల్లోకి జై గణేష్ భక్తి సమితి సభ్యులు తీసుకెళ్లారు.
ఇటు చూడండి అమ్మ. ఒక్క నిమిషం. ఇటు చూడు, ఇటు చూడు. బ్లూ షర్ట్ అయినా ఇటు చూడు, ఇటు చూడు, ఒకసారి ఇటు చూడు. రైట్, ఈ ఫొటోస్ చిన్న కొద్ది ఇటు జరగమ్మ, చిన్న కొద్ది. రైట్, ఇటు సైడ్ చూడు నాన్న.
అన్న అన్న ఇటు చూడన్న.
పెట్టుకోవాలి.
చల్ రో నా.
జయ గణేష. జయ గణేష భక్తి సమితి ఆధ్వర్యంలో ఈరోజు మన బాగంబర్పేట్ కాన్స్టిట్యూషన్లో మట్టి వినాయకుడు పంపడం జరిగింది. మా గౌరవ అధ్యక్షులైన జయనన్న గారు ఫౌండర్, మరి ఎమ్మెల్సీ దయానంద గారు, మరి మా చైర్మన్ ఆనందరావు గారు వారి ఆజ్ఞతో మేము ఇక్కడ మట్టి వినాయకుడు పంచడం జరిగింది. భక్తులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వినాయక చవితిలో ప్రతి సంవత్సరం అందరికీ మట్టి వినాయకుడు పెట్టమని చెప్పడం జరిగింది. సో ప్రతి ఒక్కరు మట్టి వినాయకుడు పెట్టడం వల్ల చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాము. ఈసారి కొంచెం పర్సంటేజ్ ఎక్కువగా, లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసుకుంటే ఈసారి కొంచెం పర్సంటేజ్ ఎక్కువగా అయినది. కావున భక్తులందరూ పర్యావరణాన్ని కాపాడడానికి మట్టి వినాయకుడు పెట్టాలని కోరుతున్నాను. నా తరఫున మరి ప్రజలందరూ తరఫున వినాయక చవితి శుభాకాంక్షలు.
జయ గణేష. ఈరోజు జయ గణేష భక్తి సమితి ఆధ్వర్యంలో అంబర్పేట్ బాగంబర్పేట్ ఆధ్వర్యంలో మన బాలరాజ్ సెక్రటరీ, స్టేట్ సెక్రటరీ వారి ఆధ్వర్యంలో మట్టి వినాయకుల డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నా పేరు జైన్ కుమార్, జయ గణేష భక్తి సమితి జాతీయ వ్యవస్థాపకులు, తెలంగాణ స్టేట్ అధ్యక్షుల్ని ఈరోజు నన్ను ఆహ్వానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో డిస్ట్రిబ్యూట్ కార్యక్రమం జరిగింది. అలాగే మా చైర్మన్ గారైన కెఎస్ ఆనంద్ గారు వారి ఆజ్ఞతో, అలాగే మా ఎమ్మెల్సీ దయానంద్ గారు మన గౌరవ అధ్యక్షులు వారి ఆజ్ఞతో, అలాగే మా వైస్ చైర్మన్ ఆకుల సుజాత గారు వారి ఆజ్ఞతో మేము మట్టి వినాయకుల కార్యక్రమాల్ని డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. అలాగే మట్టి వినాయకులు పెట్టండి, పర్యావరణం కాపాడండి అనే సిద్ధాంతం మీద మేము 10 సంవత్సరాల నుంచి జయగణేశ భక్తి సమితి పనిచేస్తుంది. అలాగే మొన్న రీసెంట్గా అన్ని మన మినిస్టర్లను కలవడం జరిగింది, జిహెచ్ఎంసీ వాళ్ళని కలవడం జరిగింది, పోలీసు వాళ్ళని కలవడం జరిగింది. వారిని మట్టి వినాయకులు పెట్టాలి అని చెప్పడం జరిగింది. అలాగే మా తెలంగాణలో ఉన్న జయగణేశ సభ్యులందరూ ఈరోజు మట్టి వినాయకుల కార్యక్రమాన్ని చేస్తున్నారు. నిన్న కూడా చేయడం జరిగింది. ఇదే విధంగా మా జయగణేశ ముందుకు వెళ్తూ ఉన్నది. ఇక్కడైతే మేము అంబర్పేటలో స్థాపించడం జరిగింది. ఈ మట్టి వినాయకుల కార్యక్రమంతో పాటు సంస్కృతి సంప్రదాయాల రక్షణ కొరకు ప్రతి పండుగలని పర్యావరణ కాపాడుకుంటూ ముందుకు తీసుకెళ్లాలని మేము పబ్లిక్ని కోరుకుంటున్నాము. అలాగే భక్తి మార్గాన్ని పెంపొందించడానికి 1001 సార్లు జయ గణేశ నామాలు రాయాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాము. అలాగే ఈరోజు ప్రతి ఒక్కరికి వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ అవకాశం ఇచ్చిన తెలంగాణ సెక్రటరీ బాలరాజు గారికి ధన్యవాదాలు. అలాగే మీడియా ప్రతినిధులకి కూడా శుభాకాంక్షలు. ఇక్కడున్న అంబర్పేట కాన్సెన్స్ సభ్యులందరికీ జయ గణేశ భక్తి సమితి నుంచి వినాయక చవితి శుభాకాంక్షలు. జయ గణేశ, జయ జయ గణేశ.